ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్యం నిలకడగా ఉందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ తెలిపారు. ఆయన కోలుకోవడానికి కనీసం రెండు వారాలు టైం పడుతుందని, ఇంజూరీస్ ప్రస్తుతానికి మైనర్వి కాబట్టి మేజర్ ఇంజూరీస్ ఇంకా ఏమైనా ఉన్నాయా అని పరీక్షలు జరుపుతున్నామని వారు తెలిపారు.
ప్రస్తుతానికి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం నిలకడగా ఉంది. సెకండరీ సర్వే అయిన తర్వాత మా team of doctors, neuro surgeon, orthopaedics, plastic surgeon అందరూ కలిసి బ్యాక్ పెయిన్ పర్సిస్టెంట్గా ఉందని ఇప్పుడు ఎంఆర్ఐకి షిఫ్ట్ చేస్తున్నాము. ఆ ఎంఆర్ఐ కూడా నార్మల్ అయితే మనము అబ్జర్వేషన్లో ఒక త్రీ ఫోర్ డేస్ ఐసీయూలో పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్ వార్డ్లో ఉండాల్సి వస్తుంది. మేజర్ హెడ్ ఇంజరీ కానీ అబ్డామినల్ ఇంజరీ ఏమి లేదు, ఒక విధంగా లక్కీ. పేషెంట్ వైటల్స్ అన్నీ స్టేబుల్గా ఉన్నాయి. పేషెంట్ తరపున కానీ పేషెంట్ వాళ్ళ అబ్బాయి కానీ ఒక విజ్ఞప్తి చేయమన్నారు మీ ద్వారా. ఎమ్మెల్సీ గారి ఆరోగ్యం నిలకడగా ఉంది, ఎవరు హాస్పిటల్కి భయపడి ఏమీ రాబడలేదు. అండ్ నెక్స్ట్ బులెటిన్ రేపు మార్నింగ్ రివ్యూ చేస్తాము. I think ఇంకొక రెండు మూడు రోజులు ఐసీయూలో ఉండాల్సి వస్తుంది. ఒక టూ వీక్స్కి సంపూర్ణ ఆరోగ్యంకి తిరిగి వచ్చేదానికి నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఆస్కారం ఉంది. మేజర్ ఇంజురీస్ ఏమి లేవు. ఎమ్మెల్సీ గారు మాట్లాడుతున్నారు, కాన్షియస్ గా అన్ని లిమ్స్ ఆయనే మూవ్ చేస్తున్నారు. ఇప్పుడు డ్రైవరు, గన్మ్యాన్ కండిషన్ స్టేబుల్ గానే ఉంది.